డియర్ టీచర్స్, నేను మీ VENU BALAKONDA. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మీ యొక్క గ్రూపులో షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Venu teachers educational academy యొక్క యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి Venu teachers educational academy యాప్లో ఉన్నటువంటి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు పీజీటీ, టీజీటీ మోడల్ స్కూల్స్కి ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులకు మ్యాథమెటిక్స్ మెథడాలజీ మన దగ్గర ఇంగ్లీష్ మీడియంలో అవైలబుల్గా ఉంది, దాన్ని చూడండి. అంతేకాదు మిత్రులారా, ఎవరైతే ఫిజికల్ సైన్స్ మెథడాలజీ కావాలని అనుకుంటున్నారో పూర్తి కోర్సు మన దగ్గర ఉంది, with multiple choice questions, P D F material కూడా మన దగ్గర ఉంది. మీరు రెండు రోజులు కష్టపడితే ఫిజికల్ సైన్స్లో ట్వంటీ మార్క్స్ రావడానికి మన యాప్లో ఈ కోర్సు అవైలబుల్గా ఉందని మీరు గ్రహించండి. ఇక అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క మోడల్ స్కూల్స్కి కానీ లేకపోతే ఇంగ్లీష్ మీడియంలో పీజీటీ, టీజీటీ ప్రిన్సిపల్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి పెడగాజీ ఉంది. ఏపీలో ఇరవై ఏడో తారీఖు నుంచి మూడో తారీఖు అప్రాక్సిమేట్లీ అని అంటున్నారు. ఒకవేళ ఇఫ్ అట్లా జరిగితే మీకు టెస్ట్ సిరీస్లు మన దగ్గర లభ్యంగా ఉన్నాయండి. ఏమేమి టెస్ట్ సిరీస్ ఉన్నాయంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ముఖ్యంగా బయోసైన్స్ మెథడాలజీ, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ మెథడాలజీ, అదేవిధంగా సోషల్ స్టడీస్ మెథడాలజీ, అదేవిధంగా మ్యాథమెటిక్స్ మెథడాలజీ. ఈ టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా మన దగ్గర మన యాప్లో లభ్యమవుతున్నాయి. దీన్ని మీరు అందరూ కూడా గమనించండి. ఇక విషయంలోనికి వస్తే డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులారా, మీ కలల కోసం ఇది చివరి దశ. ఎందుకంటే మీకు ఎగ్జామ్ కరెక్ట్గా చెప్పాలంటే ఆ పదిహేను రోజుల సమయం ఉంది. ఈ పదిహేను రోజులలో ఎగ్జామ్ స్టార్ట్ కాబోతుంది. ముందుగా ఎస్జిటి వాళ్ళకి స్టార్ట్ అయితే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంకొక పదిహేను రోజులు లేదా పది రోజులు అదనంగా సమయం లభ్యమయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్నో నెలలు శ్రమించారు. తర్వాత బాగా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరీక్ష ఏదైతే ఉందో దీన్ని ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకొని మీ భవిష్యత్తుకు బాటగా మీరు దీన్ని భావించారు. సో కాబట్టి చాలా తక్కువ సమయం ఉన్నటువంటి ఈ రోజులు మీరు భయపడే సమయం కాదని గుర్తుపెట్టుకోండి ప్రియమైన మిత్రులారా. ఎందుకనంటే ఈ పదిహేను రోజులు ఏదైతే ఉందో ఈ పదిహేను రోజులు మీరు పూర్తి స్థాయిలో మీ శక్తిని ప్రదర్శించేటటువంటి సమయం అని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇంకా ఎందుకని మనం ఈ పనులు చేయాలి అని మనం ప్రధానంగా అంటే ప్రధానంగా గమనించినట్లయితే మీరు రాసే ఈ పరీక్ష మీ జీవిత మార్గాన్ని మారుస్తుంది. ఎందుకనంటే ఒక టీచర్ కావాలని మీ ఎన్నో సంవత్సరాల కల, ఎన్నో సంవత్సరాల పట్టుదల, ఎన్నో సంవత్సరాల కృషి, ఈ కృషితోని మీరందరూ కూడా తదేక దీక్షతో ఉన్నారు. అఫ్ కోర్స్ గవర్నమెంట్ మీకు నైంటీ డేస్ అన్న సమయం ఇస్తుందని మీరు భావించారు, కానీ ఇప్పటివరకు కూడా అటువంటి సూచనలు కనపడలేదు. కాబట్టి బీ పాజిటివ్గా ఉండండి. మీకెంత సమయం ఉందో పరీక్ష రాసే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అంతే సమయం ఉందని గమనించండి. ఎట్ the same time ప్రియమైన మిత్రులారా, మీరందరూ గుర్తుపెట్టుకోండి, అరవై ఆరు నెలల నుంచి ప్రిపేర్ అవుతున్నారా, ఆరు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారా, నెల రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారా అనేది ఇంపార్టెంట్ కాదు. ఈ పదిహేను రోజులు మీరు ఎంత మానసిక స్థైర్యంతో ఉంటే మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి అంత ఈ యొక్క మీ ఫలితం ఏదైతే ఉందో, మీ కృషి ఏదైతే ఉంటుందో అదంతా ఉపయోగపడుతుందని మీరు గమనించండి మిత్రులారా. మీరు చదివిన ప్రతి పాఠం, పెట్టిన ప్రతి గడియ చదవటానికి, ఈ టీచర్ జాబ్ కోసం మీరు పెట్టిన ప్రతి గడియ ఏదైతే ఉంటుందో శ్రమ మీ ఫలితానికి ఒక గుర్తింపును తీసుకొచ్చేటటువంటి రోజులు దగ్గర పడ్డాయని గుర్తుపెట్టుకోండి ప్రియమైన మిత్రులారా. మీ కల ఏంది? ఉపాధ్యాయుడు కావటం. సో ఉపాధ్యాయుడు కావడం అనే మీ కల కోసం మీరు ఎన్నో త్యాగాలు చేశారు. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈ త్యాగాన్ని మీరు మర్చిపోకుండా ఇప్పుడున్నటువంటి ఈ పదిహేను రోజులు పాజిటివ్ యాటిట్యూడ్తో మీరు ఎవరితోనూ కంపారిజన్ చేసుకోకుండా నన్ను నేను పైకి తీసుకొచ్చేటటువంటి, నా జీవితానికి ముగింపునిచ్చేటటువంటి, నా జీవితానికి మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి, నా మంచి ముగింపునిచ్చేటటువంటి ఈ రోజులు నేను సమర్థవంతంగా ఉపయోగించుకుంటున్నాను అనేటటువంటి కాన్ఫిడెన్స్ మీరు ముందుకు వెళ్ళండి. ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. మీలో విశ్వాసాన్ని మీ మీరు పెంచుకోండి, ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. ఇంకొక విషయం చెప్తున్నా, ప్రతిరోజుని ఒక ఇన్నోవేటివ్గా మలుచుకోండి. ఎక్కువగా మీరు చదువుతారు, చదివిన దాన్ని విశ్లేషణ చేయండి. కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, ఈ కాంపిటీషన్ నుంచి నేను చాలా సులభంగా బయటపడటానికి నువ్వేం స్ట్రాటజీ అవలంబిస్తావు? గుడ్డిగా నేను చదువుకుంటూ వెళ్తున్నానా, లేకపోతే ఎగ్జామినేషన్కి ఏమైనా స్ట్రాటజీ అనుభవిస్తున్నానా, ఏదైనా స్ట్రాటజీ ఫాలో అవుతున్నానా? ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి, తర్వాత మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రాయండి, తర్వాత మాక్ టెస్టులు రాయండి. ప్రతి మాక్ టెస్ట్ని కూడా మీరు ఫెయిల్ అవ్వచ్చు, లేదా కొన్ని మాక్ టెస్ట్లలో విజయం సాధించవచ్చు. ఫెయిల్ అయినటువంటి వాటిని మీ విజయానికి దగ్గర అడుగుగా భావించండి. మీరు అది ఫెయిల్ అయ్యారంటే ఓహో మీరు నీ నీ నేర్చుకోవాల్సింది ఈ పదిహేను రోజులలో ఉన్నది అని భావించండి, ముందుకు సాగండి, కంపారిజన్ చేసుకోకండి. ఇంకొక విషయం కూడా చెప్తున్నా వినండి, మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పదిహేను రోజులు మీరు ఎంత ఆత్మవిశ్వాసంతో ఉంటే, ఎంత పట్టుదలతో ఉంటే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఎవరికి జాబ్ వస్తుంది అంటే ఆరు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన వాడి కంటే, ఆరు నెలల నుంచి ప్రిపేర్ అయిన వాడి కంటే ఒక నెలలో ప్రిపేర్ అయిన వాడు పట్టుదలతో నేను నేర్చుకున్న సబ్జెక్టులు గుర్తుపడితే వచ్చేటటువంటి సబ్జెక్టులను మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటే ముందుకెళ్తారని గుర్తుపెట్టుకోండి ప్రియమైన మిత్రులారా. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఇది గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పరీక్ష అనేది మీ శక్తిని కొలిచే పరికరం మాత్రమే, అంతేకాని మీ వాల్యూని నిర్ణయించేది కాదు అని గుర్తుపెట్టుకోండి. It is a very very valuable word అండి. పరీక్ష ఏంటంటే మీ శక్తిని, అంటే మీరు ఇన్ని రోజుల నుంచి ఏం చదివారు, మీ శక్తి సామర్థ్యాలు ఎంత మేరకు ఉన్నాయని కొలవడానికి ఉపయోగించేటటువంటి పరికరం మాత్రమే, కానీ మీ వాల్యూని కొలిచేది కాదు. ఎందుకనంటే మీ దగ్గర మంచి స్కిల్స్ ఉండొచ్చు, అద్భుతమైన నైపుణ్యాలు ఉండొచ్చు, అటువంటి వాల్యూ కలిగినటువంటి మీ యొక్క వాల్యూ నిర్ణయించేటటువంటిది కాదు ఈ పరీక్షను గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన మిత్రులారా. ఆ దృక్పథంతో ముందుకు సాగండి. మీరు ఓ సాధారణ అభ్యర్థి కాదని గుర్తుపెట్టుకోండి. ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దే ఉపాధ్యాయులను మీరు గుర్తుపెట్టుకొని ముందుకు సాగండి ప్రియమైన మిత్రులారా. ఆటోమేటిక్గా మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గమనించండి. ఇక తర్వాత ప్రతిరోజు చదివినప్పుడు మీరు ఒక అడుగు విజయానికి దగ్గరగా వెళుతున్నారని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత మీరు రాసే ప్రతి ప్రశ్న మీ కళ అయినటువంటి ఉపాధ్యాయుని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది గమనించాలి మిత్రులారా. ఈ పదిహేను రోజులు కూడా మీకు జీవితమే, మీకు ఉపాధ్యాయ వృత్తే సర్వస్వంగా భావించి మీరు ప్రిపేర్ అవ్వండి, ముందుకు కొనసాగండి. ఓకేనా? తర్వాత ఫలితం ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా మీ వైపు తిరుగుతుందని గమనించండి ప్రియమైన మిత్రులారా. ఇక ఫైనల్గా మీరు గమనించినట్లయితే పది అడుగులు వెనకబడినా ఒక అడుగు ముందుకు పడితే చాలు, మీరు ఖచ్చితంగా విజయానికి దగ్గరగా ఉంటారని గమనించండి. ఓకేనా? మీ కలలు ఏవైతే ఉంటాయో వాటికి రెక్కలు ఇవ్వండి, మీ శ్రమను గౌరవించండి. మీరు డిఎస్సి విజయానికి అర్హులు, ఖచ్చితంగా మీరు సాధిస్తారు అని గమనించండి ప్రియమైన మిత్రులారా. ఓకేనా? సో ఎప్పుడైనా సరే ఆత్మవిశ్వాసం, పట్టుదల, కాన్ఫిడెన్స్, నేను సాధిస్తాననే నమ్మకం ఉంటే ముందుకు వెళ్తారు. All the best. Thank you అనడా.